హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా paneer masala curry చేస్తున్నాను. సూపర్ టేస్ట్ అండి. రోజు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసేయండి. పన్నీరు చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి, నాన్ వెజ్ ఉండవు, అందుకనేసి సండే స్పెషల్ అయితే పన్నీర్ మసాలా చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి పన్నీర్ వచ్చేసి విజయ పన్నీర్ తెచ్చుకుంటానండి, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి పన్నీర్ కోసం. అయితే ఫస్ట్ వచ్చేసి ఒక స్పూన్నర దాకా అయితే ధనియాలు వేసానండి. మనం గ్రేవీని బట్టి మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేసాను. ధనియాలు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే మిరియాలు వేసానండి. మిరియాలు అలాగే జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసేసాను. వేసేసి అవి రోస్ట్ చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి బాగా. కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజు అండి, కాజు వేసేసి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అండి. నేనైతే స్పైసీనెస్కి సరిపడా కారం అయితే మొత్తం కారం పొడి ఏం వాడకుండా ఎండుమిర్చిని వాడుతున్నానండి. ఎలాగో మిరియాలు వేసాను, అలాగే ఎండుమిర్చి అండి టేస్ట్కి సరిపడా అయితే వేసేసుకున్నాను ఒకేసారి. ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల గ్రేవీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే గరం మసాలాలండి, చెక్క, లవంగాలు, యాలకు, బిర్యానీ ఆకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి, పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం వీటిని పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, అన్ని మసాలాలు వేసేసాను కదా, వేసేసి మిక్స్ పట్టేసుకుందాము. ఇలా మిక్స్ పట్టేసాం కదండి, పొడిలాగా వచ్చేసింది. దీన్ని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలంటే కొద్దిగా వాటర్ వేసేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఇప్పుడు పన్నీర్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఆయిల్ వేసేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ బటర్ ఉంటే కూడా బటర్ వేసేసుకోవచ్చండి. నేనైతే బటర్ బదులు నెయ్యి వేసేసానండి. ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేసి అది కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత బిర్యానీ ఆకు వేసాను, ఒకటి కట్ చేసేసి బిర్యానీ ఆకు వేసేసానండి. ఇవి వేగేలోపు అయితే నేనైతే ఆనియన్స్ పేస్ట్ పట్టేసుకున్నానండి. ఆనియన్ ఒక రెండు చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పేస్ట్ లాగా అయితే తయారు చేసి పెట్టుకున్నాను. ఆనియన్ పేస్ట్ వేసేసానండి. ఆనియన్ పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసేయాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, మనకు అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈలోపు వచ్చేసి పన్నీర్ పన్నీర్ని అయితే మొత్తం చిన్న చిన్న పీసెస్గా మనకి ఏ సైజు కావాలో ఆ సైజ్ అయితే కట్ చేసేసుకుందామండి. పన్నీర్కి క్యూబ్స్ లాగా అయితే నేను ఇక్కడ గ్రేవీ తయారు చేస్తుంటే మా అమ్మ అయితే కట్ చేస్తుందండి క్యూబ్స్ లాగా అయితే పన్నీరు. ఆమెకు చాలా ఇష్టం అండి ఇలాంటివి చేయాలంటే.
కట్ చేసి పెట్టేసుకోవాలండి. మనం పీసెస్ అన్నిటిని ఎంత కావాలో అంతలో వేసేయాలి. ఈ లోపు అయితే ఉల్లిపాయ పేస్ట్ మగ్గిందండి బాగా. అలాగే టమాటో పేస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా రెండు టమాటాలు తీసుకున్నానండి. టమాటో తీసుకొని మిక్స్ అయితే పట్టి పెట్టుకున్నాను, వేసేసాను గ్రేవీ కోసం అనేసి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ పేస్ట్ టమాటో పేస్ట్ అయితే బాగా మగ్గాలండి. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో మనము. మనకు అప్పుడే తెలిసిపోతుంది, ఇలా బబుల్స్ వచ్చి ఆయిల్ పైకి తేలిందంటే కనుక బాగా వేగినట్టండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఎప్పటికైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచి వేస్తేనే కర్రీస్ అనేది టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, వేసిన తర్వాత అది కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకోవాలండి. మనకు పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకి ఇప్పుడు కలర్ వస్తుందండి బాగా. చూడండి, పసుపు వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో కదా. ఇది వేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా అంతా వేసేస్తున్నానండి నేను మొత్తము. వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు అడుగు అంటకుండా స్లిమ్లో పెట్టేసుకొని మంట అనేది మనం కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కదా గ్రేవీని, అస్సలు చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నేను వచ్చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఎక్కడ సాల్ట్ అనేది వాడలేదు కదా, ఇప్పుడే వేసేసాను. మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేస్తున్నా. వేసిన తర్వాత కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసేసి అడుగంటకోకుండా అండి కొంచెం వాటర్ వేసేసి బాగా ఉడకనివ్వాలండి. ఆ పేస్ట్ అనేది బాగా పచ్చి వాసన పోయేదాకా బాగా ఉడకనివ్వాలి మనము. చూడండి బాగా బబుల్స్ వస్తుంది, ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఈ టైంలో మనం పన్నీర్ పీసులు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, పన్నీర్ ముక్కలు వేసేసి ఒక్కసారి బాగా అలా కలిపేసుకోవాలండి. పన్నీర్ ముక్కల కల్లా గ్రేవీ అనేది పట్టుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఒకవేళ కావాలంటే ఇలాగైనా థిక్గా అయినా పెట్టేసుకోవచ్చు, కర్రీ బాగుంటుంది టేస్ట్ కూడా. నేను వచ్చేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. పన్నీర్ పీసులు బాగా ఉడికాయి కదా, ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ వాటర్ అవసరం లేదంటే ఇలాగైనా చేసేసుకోవచ్చండి. నేను వచ్చేసి గ్రేవీకి నేనైతే పరోటా కోసం అండి, పరోటా కొంచెం గ్రేవీగా ఉంటేనే పరోటా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి కొద్దిగా అయితే ఒక చిన్న టీ గ్లాస్ దాకైతే వాటర్ వేసేసానండి. వాటర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము పన్నీర్ ముక్కల్ని ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, చేసామంటే విరిగిపోతాయి. అలా లేకుండా ఇలా సరిపోతుంది. చూడండి నాకు ఈ గ్రేవీ అయితే ఈ థిక్నెస్ సరిపోతుందండి. ఇంకా కొంచెం ఉడికిందంటే ఇంకా దగ్గరికి వస్తుందండి కర్రీ మొత్తము. ఎందుకంటే కాజు అవి వేసాం కదండి, మనకు కమ్మగా ఉంటుందండి కర్రీ మాత్రం. చూడండి అంత ఆయిల్ తేలుతుంది కదా. ఈ టైంలో ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసానండి. గరం మసాలా వేసేసి ఒక్కసారి అలా కలిపేసుకోవాలండి.
మనం ఇదంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే కన్నా మసాలా అనేది అడుగంటుతుందండి. గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా కస్తూరి మెంతి అండి. కస్తూరి మెంతి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి కర్రీస్కి మాత్రం. కొంచెం కస్తూరి మెంతిని క్రష్ చేసేసి ఇలా వేసేసుకోవాలండి. రెండు చేతులతో నలిపి ఇలా వేసేసామంటే కనుక పొడి అవుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు, ఆయిల్ తేలుతుందండి. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఫైనల్ అయితే కొత్తిమీర కూడా వేసేసానండి. కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మిగా ఉందండి, చాలా టేస్ట్. నేనైతే సర్వింగ్ బౌల్లో వేసేసాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఫైనల్లీ వచ్చేసి పన్నీర్తో అయితే ఇలా మా అమ్మాయి చాప్ చేసేసి వేసిందండి. కర్రీ అయితే సూపర్ అండి, టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. మనకి రోటీ, చపాతి, జీరా రైస్, ఫ్రైడ్ రైస్ లెక్కైతే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.